హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో మనమైతే ఉన్నాము మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. మీరు వాచ్ చేస్తున్న ఈ వీడియో నెంబర్ వచ్చేసరికి 249వ వీడియో అన్నమాట. అండ్ ఈ వీడియోలో అయితే చాలా చాలా స్పెషల్ కలెక్షన్ మీకోసం తెచ్చేసామండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. పెద్ద వీడియో అయితే కాదు, చిన్న వీడియో, కానీ మంచి కలెక్షన్. అంటే ఎప్పుడు ఇచ్చేది బెస్ట్ కలెక్షనే. ఈసారి ఏంటంటే ఇంకా కొత్త కలెక్షన్ చాలా లో ప్రైస్ కి మార్కెట్ మొత్తం మన చెప్పులు అరిగేలాగా తిరిగినా కూడా మీకు దొరకనటువంటి ప్రైజెస్ లో అయితే ఇస్తున్నాం అనమాట. అలానే 248 వీడియోలో ఒక సిస్టర్ని, అంటే చాలా మంది అండి మంచి మంచి కామెంట్స్, వాళ్ళకి జరిగిన అనుభవాలు అలా చాలా పెట్టారు. కానీ ఒకరిని మాత్రమే మనం లక్కీ కస్టమర్ గా తీయగలుగుతాం కదా. కానీ కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you so much అండి. ఆ ఒక్క కస్టమర్ ఏంటనేది ఇప్పుడు మేమైతే రివీల్ చేస్తాము. సో అలా
దాని నేమ్ వచ్చేసరికి, ఐడి వచ్చేసరికి అను 14.
చెప్తాము, మీరు మొత్తం చూడండి.
సరే చెప్పండి చెప్పండి.
వీడియో మధ్యలో కానీ ఎండింగ్లో కానీ సర్ప్రైజింగ్గా పేరు చెప్తాము.
సరే,
సో దానికోసమైనా వీడియో వాచ్ చేయండి, అదనమాట విషయం అయితే. కానీ ఒక లక్కీ కస్టమర్ని అయితే తీసాము. కానీ మా దృష్టిలో మాత్రం కామెంట్ పెట్టిన వాళ్ళందరూ మా కస్టమర్ దేవుళ్ళేనండి.
ప్రతి ఒక్కళ్ళు చూడండి, ఒక్కళ్ళ ఇద్దరని మనం చెప్పలేము. కాబట్టి దాంట్లో ఏదో మనం సెలెక్ట్ చేయాలి కాబట్టి ఏదో ఒకరిని సెలెక్ట్ చేయడమే తప్ప దాంట్లో ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ కాదండి.
ఒకరిని సెలెక్ట్ చేసాము అంతే.
అందరూ కూడా మంచి కామెంట్స్ ఇచ్చారు.
అవును
అందుకోసమనే ఈ రోజున స్పెషల్గా స్పెషల్ కలెక్షన్తో రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాను. ఇంకొకటి చాలా మంది అడుగుతుంది ఏంటంటే, అన్న డిస్ప్లే మాకు వాయిస్ నీది తెలుగు అయితే ఇంగ్లీష్ వస్తుంది.
అబ్బా, ఇది బిగ్ కంప్లైంట్ అయిపోయిందండి.
ఈ మధ్య చాలా మంది అడుగుతున్నారు. ఒకటండి, మీరు కనుక మన గ్రూప్లోంచి చూస్తున్నట్టయితే మీరు గ్రూప్లో నుంచి డైరెక్ట్గా వీడియో మీద టచ్ చేసి చూస్తే ఇంగ్లీష్లోనే వస్తుంది.
మనము ఎవరికైనా బ్లూ లెటర్స్
వీడియో కింద స్క్రోలింగ్ బ్లూ కలర్ లైన్ ఉంటుంది. బ్లూ కలర్ లెటర్ని కనుక మీరు టచ్ చేసి చూస్తే మీకు తెలుగులోనే వస్తుంది. ఇది ఒక్కసారి గమనించండి. లేదు మీకు ఇంగ్లీష్లోనే వస్తుందంటే ఒకసారి నాకు కాంటాక్ట్ అయినా నేను మీకు దాంట్లో ఎలా మార్చుకోవాలో చెబుతాను. మార్చుకుంటే మీకు మన వాయిస్ తెలుగులోనే వస్తుంది. అదేంటంటే మన వీడియోస్ కానీ ఎవరి వీడియోస్ అయినా సరే ఇప్పుడు అన్నీ కూడా త్రూఅవుట్ ఏ భాషలో కావాలి అంటే ఆ భాషలో చూడటానికి విధంగా యూట్యూబ్ అనేది ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిందండి. దానికోసం ఏంటంటే ఇంగ్లీష్ కావాల్సిన వాళ్ళు ఇంగ్లీష్లో చూడొచ్చు, హిందీ కావాలన్నా హిందీలో చూడొచ్చు, తెలుగు కావాలన్నా తెలుగులో చూడొచ్చు. అట్లా ఏ భాషది ఏ భాషలో అయినా చూసుకోవడానికి విధంగా దాన్ని అలా యూట్యూబ్ సెట్ చేసింది అనమాట.
యూట్యూబ్ అప్డేట్ ఇచ్చిందనమాట.
అప్డేట్ ఇచ్చింది, దానికోసం ప్రాబ్లం అవుతుంది.
ఓకే, అందుకని మీరు వీడియో మీద క్లిక్ చేస్తే మీ ఫోన్లో ఉండే సెట్టింగ్ లాంగ్వేజ్లో వస్తుంది. అలా కాకుండా వీడియో కింద బ్లూ లెటర్స్ ఉంటాయి, లింక్ ఉంటుంది కదండి, లింక్ లెటర్స్ మీద కనుక మీరు క్లిక్ చేశారంటే కంపల్సరిగా మేము ఇటువైపు కూర్చొని ఎవరమైతే ఆ వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చామో వాళ్ళు ఏ లాంగ్వేజ్ లో ఇచ్చారో ఆ లాంగ్వేజ్ మీదే వస్తుంది అనమాట.
మా వాయిసే వస్తుంది.
అందుకనే మీరు బ్లూ లెటర్స్ మీదే క్లిక్ చేయమని మేమైతే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాబ్లం చాలా మందికి ఎలా, ఎందుకు ఇంగ్లీష్లో వస్తుంది, ఎందుకు ఇంగ్లీష్లో వస్తుంది అని చెప్పి అడుగుతున్నారు.
లాస్ట్ ఇదే చాలా మంది కాల్స్ చేశారు. అందుకోసం ఈ వీడియోలో ముందు వీడియో స్టార్ట్ చేయకుండా ఈ ముందు ఇదే చెప్తున్నాను నేను.
ఈవెన్ ఒకటి చెప్పాలి, నాకు కూడా తెలియదండి. నన్ను అడుగుతుంటే ఎందుకో లాంగ్వేజ్ మారినాయేమో అనుకున్నాను, నాకు మీరే చెప్పారు. ఇప్పుడు నేను అందరికీ ఇదే రిప్లై ఇస్తున్నా. నన్ను కాంటాక్ట్ అయ్యి నన్ను అడిగిన వాళ్ళందరూ కూడా ఇదే రిప్లై అయితే ఇస్తున్నా అనమాట. బస్ స్టాండ్ నుంచి అయినా రైల్వే స్టేషన్ నుంచి అయినా ఈజియెస్ట్ గా మీకు వచ్చే అవకాశం ఏంటంటే ఆటో ఫెసిలిటీ ఉంటుందండి. చక్కగా ఆటో మనకి Vaishnavi complex, Sims college and best price అని కనుక మీరు చెప్పారంటే మంచి ల్యాండ్ మార్క్స్ అండి. చక్కగా వచ్చి ఇక్కడికి వచ్చేస్తారు. జస్ట్ ఒక 5 or 10 minutes లోనే మీరు లోపలికి వచ్చేసి షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్రాంచీలు లేవు, only Vaishnavi complex shop number 9 A block Abhaya Anjaneya cut pieces, full saris, cut saris full stock ఉంటుంది అని మీకైతే చెప్తున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ రోజు 249లో స్పెషల్ కలెక్షన్ అన్నాం కదండి. మేము ఇంతకు ముందు 246, 245 ఈ వీడియోస్ లో నీతా అంబానీ గారి సారీస్ పెట్టాము. మామూలు పిచ్చ పిచ్చ క్రేజీగా అమ్మేశామండి. వాటిల్లో ఇప్పుడు ఏంటంటే కొత్త చార్ట్ వచ్చింది, కొత్త కలర్ చార్ట్ కూడా వచ్చింది. ఇంతకుముందు ఒక కలర్, ఇప్పుడు కలర్ చార్ట్ వచ్చింది. ప్రైస్ అసలు మీరు నమ్మలేరు, అలాంటి లో ప్రైస్ కి అయితే ఇవ్వబోతున్నాం అనమాట. సో లేట్ చేయకుండా హాట్ హాట్ కలెక్షన్ మీకోసం రెడీగా ఉంది. ఒక లుక్ అయితే వేసేసేయండి.
ఇది ఎందుకు ఈ రేట్ ఇస్తున్నాము అంటే వరలక్ష్మి వ్రతము అలానే రక్షాబంధన్ ఈ రెండిటికి సందర్భంగా మనం స్పెషల్ కలెక్షన్ ని డిస్కౌంట్ సేల్ లో ఇస్తున్నాండి. ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలకి సింగిల్ శారీ కూడా మీ సొంతం చేసుకోవచ్చు.
సూపర్ ప్రైస్ అండి. యాక్చువల్లీ ఇప్పుడే మేము బెయిల్ కొట్టి వీడియో చేయబోతుంటే ఒక కస్టమర్ వచ్చారు, తీసుకున్నారు. వెనక్కి ఇంకో కస్టమర్ వచ్చారు, వాళ్ళు కొనడం చూసి తీసుకున్నారు. అంత టెంప్టెడ్ గా అయిపోతుంది అనమాట.
అలా
కానీ వీడియో చూసే వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, ఆన్లైన్ అయినా విజిట్ చేయాలనుకున్న ముందు మాత్రం త్వరగా అయితే ఇవైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఆన్లైన్ లో చాలా మంది ఇంకొక భ్రమ అంటే వాళ్ళు ఏంటి అన్ని కంప్లైంట్లు చెప్తున్నారని అనుకోవద్దు. మీరు ఎవరైనా సరే మీకు శారీ కావాలన్న వాళ్ళు అమౌంట్ అనేది వెంటనే ట్రాన్స్ఫర్ చేస్తేనే ఉంచుతానండి. మీకు నేను ఉంచుతాను అని చెప్పినా మీరు 1 అవర్ హాఫ్ అన్ అవర్ దాటిపోయింది, 1 అవర్ దాటిపోయింది, ఇంకో కస్టమర్ వాళ్ళకి ఇచ్చేస్తాను. అన్న నేను రోజు తీసుకునే వాళ్ళమే కదా, అందరూ రోజు తీసుకున్నాను. నిన్న మనం వీడియో పెట్టితే దాంట్లో 300 శారీస్లో 200 శారీస్ 1 అవర్లో సైడ్కి వెళ్ళిపోయినాయి. కానీ నా చేతికి కనీసం దాంట్లో 50 శారీస్ కూడా అమౌంట్ రాలేదు. అన్ని పక్కన పెట్టేసి ఎదురేమో అడిగితే కస్టమర్కి లేదని చెప్తున్నాం, ఇలా సైడ్ పెట్టేసి వీళ్ళు ఎప్పటికో వేస్తారని వెయిట్ చేసి ఈ ప్రాబ్లం అవడం వల్ల నేను గ్రూప్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మొత్తం సేల్ అయిపోయినాయి. అందుకోసం ప్రాబ్లం అవ్వకుండా చెప్తున్నాను, మీరు ఏదైనా సరే మీ శారీ నచ్చింది వెంటనే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రిఫర్ చేయండి.
ఒక హాఫ్ అన్ అవర్ అనేది కామన్ లేండి, మరీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం తీసుకోవడము.
కామన్ అంతేగాని మరీ ఇప్పుడు పొద్దు నుంచి ఎప్పుడుకో అంటే మళ్ళీ చేయలేము.
సో కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బ్లౌజ్ ఉంటుందా, పళ్ళు ఉంటుందా అంటే ఫస్ట్ సారీ వాచ్ చేయండి. మంచి golden yellow colour, cream colour border అనమాట. ఇదంతా కూడా శారీ ప్యాటర్న్, మంచి బార్డర్ వచ్చింది, 10 ఇంచెస్ బార్డర్. పైన కూడా మనకు ఒక 3 ఇంచెస్ బార్డర్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇందులో మనకి బ్లౌజ్ పళ్ళు ఉందా అని ఒకసారి అయితే చూద్దామండి.
సరే మన బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ అండి చూడండి, బార్డర్ కలర్ మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. ఇప్పుడు మీకు పళ్ళు కూడా టర్న్ చేసి చూపిస్తాము.
సో పళ్ళు మీద లైన్స్ వచ్చినాయి.
ఇది పళ్ళు.
సో బ్యూటిఫుల్ అండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి.
సో మనము శారీ మీద టర్న్ చేస్తాం కదండి. మాకు ఫొటోస్ కూడా శారీస్ మీదే మాకు పిక్ అయితే షేర్ చేయండి. ఇప్పుడు వీటిలో కలర్స్.
ఇలా చూడండి, ఇలా fresh saris with cover, photo అన్నీ వస్తాయండి.
wow,
ఇవి ఫ్రెష్ పీసెస్. మీరు మార్కెట్ మొత్తం తిరిగినా ఎవరైనా సరే లెస్ అంటే లెస్ మార్జిన్ 500కి ఇవ్వాలి. అంతకన్నా తక్కువగా మీకు ఎవరు ఇవ్వలేరు. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఓన్లీ ఫర్ 299.
299 రూపాయలండి. ఇలాంటి ప్రైజెస్
దానికి మళ్ళీ మీరు సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ మీకు ఎన్ని కావాలో తీసుకోండి. అన్న మాకు 2 సెట్లు పంపిండి, 3 సెట్లు పంపిండి, మీకు ఎన్ని కావాలన్నా పంపిస్తాను. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూడండి.
ఒకసారి మొత్తం అన్ని కలర్స్ పెట్టిన తర్వాత నేను క్లారిటీగా కలర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను మీకు. అంతేనండి కలర్స్ కొంచెం దగ్గర.
ఈ డిజైన్కి ఇదే కలర్స్ మేడం.
సో ఇప్పుడు కలర్స్ వచ్చేసరికి మనకి మంచి రస్టర్డ్ రెడ్ అండి, అంటే రెడ్ కలర్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లూ షేడ్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పర్పుల్ అండ్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్, చిలక పచ్చ and ice blue shade, and మనం ఓపెన్ పిక్ చేసిందేమో ఎల్లో అనమాట. ఓవరాల్ గా 8 రంగులు మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ఏదైనా బార్డర్స్ వచ్చేసరికి క్వైట్ కాంట్రాస్ట్ లోనే ఉన్నాయన్నమాట. Really nice. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 249 స్పెషల్ వీడియో ప్రైస్ కేవలం 299 రూపీస్ మాత్రమేనండి. సో కస్టమర్ అంటే
దీంట్లోనే మనకి ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం, అది కూడా ఒకసారి చూపిస్తాను.
షూర్ అండి, షూర్. ప్రైస్ ఏమన్నా మారుతుందా అండి?
సేమ్
సేమ్ ప్రైస్ 299 రూపీస్లోనే. అబ్బా బాగుంది, ఇది కూడా మంచి షేడ్ వచ్చింది.
ఇది మనకి లిమిటెడ్ స్టాక్, ఎందుకంటే దీంట్లో మనకు వచ్చింది 2 సెట్సే వస్తాయి.
ఓకే, బ్లౌజ్
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్. మళ్ళీ ఇది మీరు ఒక గంట తర్వాత, 2 గంటల తర్వాత వీడియో రిలీజ్ అయినాక అడిగితే ఉండదు.
గ్రీన్.
కొంచెం త్వరగా బుక్ చేసుకోండి.
ఈ ప్రైజ్కి ఇంకెలా ఉంటుందండి? ఇలాంటి ప్రైస్ బయట ఎక్కడా పాసిబుల్ ఉండదు కదా. కాబట్టి వీలైనంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గ్రీను అండ్ పర్పుల్, అలానే మనకి వచ్చరికి బ్రిక్ షేడ్, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు, అలానే పిస్తా green. Wow, beautiful beautiful colours అండి. అన్నిటికీ కూడా మీకు బార్డర్ వచ్చరికి ఎల్లో ఉంది. అసలు చాలా బాగుంది. సెకండ్ డిజైన్ కూడా జస్ట్ ప్రైస్ 299 రూపాయలు మాత్రమేనండి. ఇంకొక స్పెషల్ కలర్ ఉంది.
ఇంకొక డిజైన్
ఆ స్పెషల్ కలర్ ఏంటి?
ఇది ఎందుకు ఈ కలర్ ఈ టైంలో ఏంటన్నా అంటే, ఇప్పుడు మనకు వస్తున్నది ఆగస్ట్ 15 ఇండిపెండెన్స్ డే రోజు కోసం అన్న ఓన్లీ వైట్ అంటే కొంతమంది అన్న డిఫరెంట్గా కావాలి అని చాలామంది నన్ను అడగడం వల్ల వాళ్ళ కోసం నేను ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను.
ఓ Okay,
White with gold combination.
బాగుంది, క్లాసీగా ఉంది.
మీకు ఆరెంజ్ కలర్ బ్లౌజ్ కానీ లేదా గోల్డ్ బ్లౌజ్ లేదంటే ఇంకో కలర్ ఏదైనా గ్రీన్ కలర్ బ్లౌజ్ అలా వేసుకోవచ్చు. కాబట్టి
పింక్ వేసుకున్న, రెడ్ వేసుకున్న బాటిల్ గ్రీన్ వేసుకున్న, ఏది వేసుకున్నా.
అంటే ఆ రోజు ఎక్కువ ఆరెంజ్ are గ్రీనే ప్రిఫర్ చేస్తున్నాను వైట్ శారీకి, అందుకోసం నేను ఆరెంజ్ చెప్తున్నాను.
ఆహా, yes yes yes, okay okay okay
అలా మీరు ఏదైనా ప్రిఫర్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా మనం ఓన్లీ 299లో ఇస్తున్నాను.
super అండి.
ఇది కూడా మీరు సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలని ఇస్తాను.
ఫుల్ స్టాక్.
శాంపిల్ కూడా 10 శారీస్ చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్,
బ్లౌజా అండి? ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ ఫ్లవర్స్ ఫ్లవర్స్ లా నక్షత్రాలు లాగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అసలు ఇది పళ్ళు అనమాట. మనకి వేరియేషన్ తెలుస్తుంది పళ్ళు దగ్గర క్లియర్ గా ఈ లైన్ నుంచి, ఇదిగోండి ఈ లైన్ నుంచి.
ఇదిగోండి.
అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా సారీ అనమాట.
వీటి వరకు లైట్గా ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ రావచ్చని తీసుకోండి.
బ్యూటిఫుల్
వైట్ ఒకటి, ఇదిగోండి.
ఫుల్ స్టాక్, same colour.
నేను శాంపిల్ ఒక Bundle చూపిస్తున్నా. ఇదే కలర్ మీరు ఒక 100 శారీస్ 200 శారీస్ కావాలన్నా కూడా ప్రెసెంట్ అవైలబిలిటీ ఉన్నాయి. ప్రైస్ ఓన్లీ ఫర్ 299. ఇవే కాదు, ఇందా మనం చూపించాం కదండి స్టార్టింగ్ లో, వాటి కూడా అసలు ఎలా ఉందని చూపిస్తాను కలెక్షన్. ఇదిగోండి, ఎన్ని సెట్స్ కావాలి?
నీతా అంబానీ కూడా ఎంత స్టాక్ ఉంది మన దగ్గర అని చూపిస్తున్నాం అనమాట. 8 కలర్ చార్ట్ వస్తుందండి. జస్ట్ 299 రూపీస్ మాత్రమే. ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
ఇదిగోండి, ఇది రెండు సెట్సే వస్తుంది. ఆ ఒక్క డిజైన్.
రెండో డిజైన్ కూడా ఫుల్ స్టాక్ ఉంది. ఫస్ట్ డిజైన్ అయితే ఇంకా ఫుల్ స్టాక్ అయితే ఉందండి.
ఇవైతే మీకు ఒక 300 to 400 saris అయితే ఉన్నాయి. ఉన్నాయి అన్నాను కదా అనేసి మీరు ఎప్పుడో బుక్ చేసుకుందాం అనుకుంటే ఉండవు, అది గమనించండి. మీరు కొంచెం త్వరగా బుక్ చేసుకుంటేనే ఉంటాయి. ప్రైస్ ఓన్లీ ఫర్ 299, 299 రూపాయలు మాత్రమే. అలానే ఈసారి నిన్న ఫ్యాబ్రిక్ ఐటెంలో 30 రూపీస్ అన్న కొత్త డిజైన్స్ చేయండి, డిఫరెంట్గా ట్రై చేయండి అని అడిగారు. దాంట్లో కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి, పాత డిజైన్స్ ఓనీలు వచ్చినాయి.
ఓ
ఎక్సలెంట్ ఉంది. అది కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి.
సో లప్పులు కూడా రీస్టాక్ అయినాయి అన్నమాట. రియల్లీ అండి, అసలు ఆ ప్రైస్ కి చాలా మంది అభయాంజనేయ వాళ్ళు ఒక రీల్ రిలీజ్ చేశారక్క, 30 ఏనా అది ప్రైజెస్ నమ్మండి బాబోయ్ అని చెప్పాల్సి వస్తుంది. మీ ప్రైజెస్ నేను జనాలకి అలా ఉందన్నమాట.
అలాగా
ఫస్ట్ కామెంట్స్ సింగిల్ ఇస్తారా అసలు, అంటే ఈ ప్రైస్ సింగిల్ ఉందా?
మీటర్ కూడా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈచ్ మీటర్ నుంచి ఇస్తాను.
ఓకే, సూపర్ సూపర్ అండి.
ఇంకొకటి అండి, అలానే మన దాంట్లో చాలా మంది అడుగుతున్న డౌట్ ఏంటంటే, అన్న షిప్పింగ్ మీరు ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా చెప్తున్నారు అందరికన్నా, ఇది ఒక్కటి కంప్లైంట్ బాగా వస్తుంది. ఇది ఒక కంప్లైంట్ ఎందుకు వస్తుందంటే చెప్తా వినండి. అందరూ చేసేదానికి నేను చేసేదానికి ఒక మార్క్ తేడా ఉంటుంది. అందరూ చీరకు ఒక 100 రూపీస్ మార్జిన్ వేసుకొని మీ షిప్పింగ్ 50 రూపాయలే తీసుకుంటున్నారు. మీరు చీరలో వేసుకున్న 100 రూపాయలు మీకు తెలియదు, అక్కడ మీకు 100 తీసుకొనేసి షిప్పింగ్ లో 10 రూపాయలు తగ్గించి చూపిస్తున్నారు. నేను ఆ ఒక్కటి చేయట్లేదు. నేను చీరకి 20 రూపాయలు మార్జిన్ తీసుకొని 70 రూపాయలు షిప్పింగ్ అయితే 70 రూపాయలు తీసుకుంటున్నాను.
లంపుల్లో అయితే 2 రూపీస్ వేసుకున్నారండి.
అర్థం చేసుకోండి. ఇప్పుడు దీనికి నాకు వచ్చే ప్రాఫిట్ 20 రూపీస్. మీరు షిప్పింగ్ లో 20 రూపీస్ తగ్గించన్నా 10 రూపీస్ తగ్గించన్నా అంటే నాకు శారీకి వచ్చే మార్జిన్ వెళ్ళిపోతుంది. అందుకోసం అనేసి నేను అనేది ఏది కూడాను షిప్పింగ్ లో 70 రూపాయలు నేను నిక్కచ్చిగా చెప్పేది అందుకోసమే. ఎందుకంటే నేను షిప్పింగ్ శారీలో లోపు మార్జిన్ చేస్తాను కాబట్టి షిప్పింగ్ నేను మీ దగ్గర పర్ఫెక్ట్ గా తీసుకుంటాను, తక్కువ తీసుకోలేని పరిస్థితి అందుకు. ఓకేనా, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి, మనకు వచ్చేసరికి లంపులు మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయి. అండ్ వీటికి వస్తున్న క్రేజ్ మాత్రం మామూలుగా లేదండి. అంటే మేము ఎలా ఉంటుందో, రిసీవింగ్ ఎలా ఉంటుంది కస్టమర్స్ అని చెప్పేసి ఫస్ట్ మాకైతే అంత ఎక్స్పెక్ట్ మేము పెట్టుకోలేదు. కానీ కస్టమర్స్ మాత్రం మామూలుగా ఇవ్వలేదు రెస్పాన్స్ అయితే మాత్రం. అండ్ చాలా మంది చాలా మంది రీసెల్లింగ్ చేసుకుంటాము అని చెప్పి వస్తున్న వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. మాకు ఒక 10 మీటర్స్ పంపించండి, మాకు 12 మీటర్స్ పంపించండి, 20 మీటర్స్ పంపించండి, ఆ కలర్ 5, ఈ కలర్ అలా తీసుకునే వాళ్ళు కూడా కొంచెం చిన్న చిన్న ధైర్యం చేస్తున్నారు అనమాట ఇళ్ళ దగ్గర. రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్ అండి ఇవి. అందుకేనేమో మేము తెప్పిస్తూనే ఉన్నాం నాన్ స్టాప్. ఇప్పుడైతే మీకు కొత్త కలర్స్ వచ్చినాయి, కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇంత డిమాండ్ పెరిగినా కూడా ప్రైస్ మాత్రం ఏం తగ్గలేదండి. అదే 30 రూపాయలకి మీకు వచ్చేసరికి మీటర్ అయితే అందిస్తామన్నమాట. ఏంటి, ఎలా, ఏమేమి ఉన్నాయి, ఏమేమి కలర్స్ వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేసేద్దాము.
ఇది ఒక్కటి ఓపెన్ చేసి చూపిద్దాం మేడం, అంటే వాళ్ళకి మెటీరియల్ వాళ్ళు ఎలా సెట్ చేసుకోవచ్చు అని అట్లా. కానీ
ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే లంగా ఓణీలుగా కుట్టించుకోవచ్చు, ఫ్రాకులుగా కుట్టించుకోవచ్చు, లెహంగా స్టైల్ చేయించుకోవచ్చు, కస్టమైజేషన్ ఎలాగైనా అనమాట.
ఇదిగోండి,
ఫర్ ఎగ్జాంపుల్ ఓకే అండి,
ఇప్పుడు ఇది ఉంది, ఇది మీరు లంగాకి యూజ్ చేసుకోవచ్చు. దీని మీదకి ఇదిగోండి గ్రీన్, మొత్తం గ్రీనే వస్తుంది. ఇది మీరు ఓనీగా యూజ్ చేసుకోవచ్చు, లేదన్నా దీన్నే లంగాగా యూజ్ చేసుకుంటానా చేసుకోవచ్చు. కానీ ఇది ఓనీగా అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది. దీనికి బ్లౌజ్ కావాలి, ఇదిగోండి ఇలా రెడ్ కాన్సెప్ట్తో ఇది వచ్చింది.
నైస్.
ఇలా ఇది రెండు తీసుకోవచ్చు
లేదు ఇది అంటే ఇదే మెటీరియల్ తో ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. మదర్ అండ్ బేబీ ఫ్రాక్ కూడా కాంబో సెట్ గా మదర్ అండ్ డాటర్ ఫ్రాక్స్ కూడా మీరు ఇలా ఫ్రాక్ లాగా రెడీ చేసుకోవచ్చు అనమాట.
అట్లా.
కస్టమైజేషన్ ఇంకేముందండి, ఫ్యాబ్రిక్ దొరకాలి కానీ లో ప్రైస్ లో ఎన్నో రకాలుగా మనం కస్టమైజేషన్ అనేది మన థాట్స్ లో ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇదిగోండి ఇది కూడా, ఇది బ్లూ అండ్ రెడ్.
ఒక్కొక్కటి మనకు వచ్చి
ఇలానే ఓన్లీ బ్లూ అండ్ రెడ్ కాదండి, దీనికి గ్రీన్ అండ్ రెడ్ కూడా ఉన్నాయి.
ఓకే,
మీరు పిక్స్ అనేది అడిగితే మీకు ఏ కలర్స్ కూడా నేను పిక్స్ షేర్ చేస్తాను, కానీ మీకు లంపులో అర్థం కాకపోవచ్చు.
నావీ బ్లూ ఉంది, బాటిల్ గ్రీన్ ఉంది, ఇక్కడ ఇది కూడా ఉందండి, వైన్ ద్రాక్ష కలర్.
ఇదిగోండి గ్రీన్ అండ్ రెడ్, ఇది చూడండి, ఇది వైన్ అండ్ గ్రీన్. ఇట్లా ఈ రెండు బార్డర్ గ్రీనే కాబట్టి దీనికి మీకు గ్రీన్ సెట్ అవుతుంది. ఇట్లా ఈ రెండింటికి రెడ్ కాబట్టి మీకు ఇలా రెడ్ సెట్ అవుతుంది. ఇట్లా మీకు ఇలా దీన్ని కలిపైనా తీసుకోండి, లేదు దీన్ని ఓన్లీ శారీగా కావాలన్నా తీసుకోండి. మీరు ఎలా తీసుకున్నా ఈచ్ మీటర్ 30 రూపీసే. ఇట్లానే ఇంకా డిజైన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా చూపిస్తా.
ఇప్పుడు మనం పోచంపల్లి బార్డర్ చూసాం కదండి, మనకి బార్డర్స్ చేంజ్ అవుతూ వీటిలో చాలా డిజైన్స్ వచ్చినాయి అనమాట. అండ్ అవి కూడా ఒకసారి అయితే చూద్దాం. వీటికి సంబంధించి కొంచెం ఏదైనా మీకు వీడియో అనేది కన్ఫ్యూజ్ గా అనిపించింది అనుకోండి, మీకు ఫొటోస్ ఇవ్వడము అలానే వీడియో కాల్ ప్రొవైడ్ చేయడం అయితే చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి
నిన్న మీకు డాన్సింగ్ డాల్లో ఓన్లీ కింద బోర్డర్ లేదా పైన బోర్డర్ చూశారు. ఇది చూడండి dancing doll with
pen Kalamkari design.
ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి మనకి 2 కలర్స్ వచ్చినాయి, క్రీమ్ అండ్ లెక్స్ గ్రీన్, రెండే రంగులు ఇలా.
క్రీమ్ వచ్చింది. సూపర్ అండి.
అలానే ఇంకొక డిజైన్ ఒకటండి. ఇలా మీరు పిక్స్ చేసైనా పెట్టండి, లేదా మీరు ఇట్లా వీటిలో మీకు మెటీరియల్ కావాలంటే నేను మీకు పిక్స్ కావాలన్నా షేర్ చేస్తాను.
సో వన్ మోర్ పెన్ కలంకారీస్ అనమాట. అక్కడ చూస్తున్నారు కదా మీకు, అవి కూడా మనకైతే అవైలబిలిటీ.
డాన్సింగ్ డాల్లో వైట్ కలర్ నిన్న ఓన్లీ కింద బార్డర్ వచ్చింది, ఇప్పుడు పైన కింద డాన్సింగ్ డాల్ వస్తుంది.
Both sides.
ఇది మటుకు నిన్న వైట్ అడిగిన వాళ్ళు ఒకవేళ కావాలి కాంప్రమైజ్ కింద పైన బార్డర్ పర్వాలేదంటే కొంచెం స్పీడ్గా ఆర్డర్స్ పెట్టుకోండి. ఎందుకంటే వైట్ మటుకు ప్రజెంట్ ఒక 50 మీటర్సే వచ్చింది, క్వాంటిటీ తక్కువ వచ్చింది కాబట్టి వైట్. దీనికి కూడా ఇది సెట్ చేసుకోవచ్చు. రెడ్స్ అదే చెప్తున్నా, మీరు కనుక చేసుకోగలిగితే షాప్ విజిట్ చేస్తే మెటీరియల్గా మీరు ఎలా కావాలో సెట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు డాన్సింగ్ డాల్లో మనకి పైన కింద బార్డర్ వచ్చింది చూసాము, డాన్సింగ్ డాల్లో పెన్ కలంకారీ చూసాము, పోచంపల్లి డిజైన్స్ చూసాము.
డాన్సింగ్ డాల్లో లాస్ట్ కలర్స్ అది కూడా ఒకసారి చూపించేసాను డాన్సింగ్ డాల్ వరకు.
డాన్సింగ్ డాల్లో మనకి వచ్చరికి నెమలి పింఛం బ్లూ ఉంది, అలానే ఎల్లో కలర్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఓణీలు బ్లౌజులు కూడా ఏమేం కలర్స్ ఉన్నాయనేది కూడా మీరు క్లియర్ కట్ గా చూపిస్తాము. పెన్ కలంకారీ డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి ఆ కలంకారీ డిజైన్స్ కూడా చూద్దాము.
ఇప్పుడు ఈ డిజైన్లో కూడా 3-4 కలర్స్ వచ్చినాయండి.
రెడ్ అండ్ బ్లాక్, అలానే మనకి గ్రీన్ విత్ Wine, అలానే మనకి Rama green with navy blue, అలానే మనకి థిక్ నావీ బ్లూ కలర్ ఏమో పింక్ కలర్ అనమాట.
గ్రీన్ అండ్ white. ఇది చూడండి.
ఇప్పుడు ఈ పింక్ కలర్ మీకు ఒకసారి సెట్ చేసి చూపిద్దాం చూడండి.
ఇప్పుడు ఇది చూడండి. ఇప్పుడు ఇది లంగా, ఇదిగోండి. దీనికి ఓణి.
బ్లౌజ్ అక్కడ బ్లాక్ పక్కన, బ్లాక్ పక్కన
ఇది నేను కట్ చేసి లేదు కానీ ఇది కట్ చేసుకోవచ్చు. 2 మీటర్ల మీద 30 సెంటీమీటర్లు వస్తుందండి ఓణి అనేది. 2.30 అంటే మీకు మీటర్ 30 రూపాయలు కాబట్టి 2 మీటర్ల మీద 30 సెంటీమీటర్లు 70 రూపాయలు పడుతుంది. ఓణిని నేను పీస్ లెక్కే ఇస్తాను మీకు. దీనికి ఇదిగోండి పింక్ బ్లౌజ్, లంగా, ఓణి, బ్లౌజ్ 3 సెట్.
బ్లౌజ్.
ఈ డిజైన్ ఒక్కదానికి మీకు అలా 3 సెట్స్ వచ్చినాయి. ఇది బ్లూ విత్ పింక్ చూసారు కదా. ఇప్పుడు అలానే ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ కూడా చూపిస్తా ఇట్లానే. ఇలా మీకు ఎన్ని మీటర్లు కావాలో తీసుకోండి, కాకపోతే అర మీటర్లు 30 మీటర్లు అడగద్దు. అంటే 2.5 3.5 అట్లా అడగద్దు. ఏదైనా ఫుల్ 3, 4, 5, 6 అట్లా అడగండి.
అంటే నెంబర్ అనేది క్లియర్ కట్, 1 మీటరా, 2 మీటర్ల, 3 మీటర్లు, 1.5, 2.5 అలా అరలు.
అలా ఎందుకంటే చాలా మంది అరలు అడుగుతున్నారు కాబట్టి. ఇంకోటి అంటే మీకు ఏది ఎన్ని మీటర్లు కావాలో దగ్గర మీ నియర్ బై టైలర్ని అడగండి.
బ్లాక్ బ్లౌజ్ బ్లాక్ ఓని ఇచ్చేసావా?
ఇదిగోండి రెడ్ విత్ బ్లాక్, బ్లాక్ ఓణి, ఇదిగోండి బ్లాక్ ఓణి, Full set.
బ్లాక్ అలానే బ్లాక్ ఓని అనమాట. ఇటు తిప్పండి బ్లౌజ్. Okay,
ఫాయిల్ ప్రింట్ ఉంటుందండి. ఇది మనకి రివర్స్లో ఉంటుంది. ఇదిగోండి, ఇలా
రివర్స్.
ఫాయిల్ వచ్చింది. ఇలా మూడు సెట్. మీరు ఇలా సెట్ తీసుకోవాలని రూల్ ఏం లేదు, మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు.
మీరు లంగా ఓణీల కోసమని మనం పరిచయం చేయట్లేదు వీటిని.
కానీ సెట్ చేసుకోవడం కోసం చూపిస్తున్నా.
ఇదే తీసుకొని మీరు ఫ్రాకులుగా కూడా కుట్టించుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ గమనించండి, కస్టమైజేషన్ మీ చాయిస్ అనమాట. లంగా ఓణీలకని మనం అనుకుంటున్నాము, మీరు అలా కాదు, లంగా జాకెట్లు కుట్టించుకోవచ్చు. ఇలా తీసుకొని లంగా జాకెట్ తీసుకోవచ్చు, లేదు ఫ్రాకులుగా కూడా కుట్టించుకోవచ్చు అనమాట.
మీకు ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చండి.
ఏదైనా అమ్ముకోవడానికి కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్,
ఇదిగోండి గ్రీన్, ఈ బ్లూ కలర్ ఒకటి నిన్న లాస్ట్ టైం ఇచ్చాము. ప్రెసెంట్ ఈ బ్లూ కలర్కి అయితే నా దగ్గర ఓనీ లేదు, బ్లౌజ్ కూడా లేదు, ఇంకా ఓన్లీ లాంగ్ ఫ్రాక్స్కే ఉంది.
అది లాంగ్ ఫ్రాక్ పర్పస్ ఉంది.
ఇదిగో
వన్.
అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఈ ప్రైస్కి వచ్చిద్దా లేదా అని ఆలోచించండి. మీరు మెటీరియల్ షాప్లోకి వెళ్తే ఈచ్ మీటర్ 100 రూపీస్ ప్లస్ పెట్టాలండి. మనం ఇస్తున్న ప్రైస్ ఈచ్ మీటర్ 30 రూపీస్. 3 మీటర్ల లంగా, మీటర్ బ్లౌజు, ఒక ఓని, 70, 30, 100, ఒక 90, 190 రూపాయలతో 200 రూపాయలతో మంచి కాస్ట్లీ లంగా ఓని సెట్ చేసుకోవచ్చు. అబ్జర్వ్ చేసుకోండి ఎలా ఉంది ఏంటి అనేసి.
సో ఇదనమాట. సో అండ్ మనమైతే ఇచ్చాము, మళ్ళీ చెప్తున్నామండి, కొన్ని లంగా ఓణీలకి అవైలబిలిటీలోనే, కొన్ని ఫ్రాకులకి అవైలబిలిటీలోనే. ఏదేమైనా మీటరు అలా తీసుకోండి, అంతేగాని 1.5 మీటరు, 2.5 మీటరు, అర మీటర్లు కాకుండా నిక్కచ్చిగా మీటర్ల వైజ్ అయితే కొలిపించుకొని మీరైతే చక్కగా తీసుకోండి. మీటర్ వచ్చేసరికి ఏ ఫ్యాబ్రిక్ తీసుకున్నా వీటిల్లో కేవలం కేవలం 30 రూపాయలు మాత్రమేనండి.
30 రూపాయలు మాత్రమే.
సో లంపులు అయితే ప్రెసెంట్ మళ్ళీ లక్కీలీ రిస్టాక్ అయినాయి. నెక్స్ట్ ఏమైతుందో మాకు తెలీదు. ఇప్పటికి థర్డ్ టైం మనం ఇవి పెట్టడం, ఒకటే కలెక్షన్ ఇదే ప్రైస్ కి థర్డ్ టైం మనము రిపీట్ చేసాము అంటే కస్టమర్లకి ఎంత డిమాండెడ్ గా కరెక్ట్ అయిందో మీరైతే ఒకసారి ఆలోచించండి. అలా అని చెప్పేసి మళ్ళీ కలెక్షన్ అనేది రీస్టాక్ అవుతుందని అయితే చెప్పలేం కాబట్టి వీలైనంత స్పీడ్ గా ఇవి ప్రెసెంట్ ఇంకా చాలా మూమెంట్ ఉంది. ఈ ప్రైస్ కి మీకు ఎక్కడా దొరకదు, ఎంత పెద్ద పెద్ద మార్కెట్స్ కి వెళ్ళినా దొరకదండి. మన అభయాంజనేయ కట్ పీసెస్ లో మాత్రమే ఇలాంటి ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. సో కాబట్టి మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. అలానే నీతా అంబానీ శారీస్, వాటిలో కలర్స్, అలానే వాటిలో స్పార్కల్ డిజైన్, ఇవి కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఎవరైతే కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. ఇంకా యాజ్ యూజువల్ కట్ శారీస్ కొంచెం లేట్ చేస్తున్నాము. కట్ శారీస్ కూడా వీలైనంత తొందరగా 1 or 2 days లో కవర్ చేసేసి అవి కూడా మనమైతే వీడియోస్ అయితే అంటే రిలీజ్ చేస్తాము. అమ్మో, lucky customer, lucky customer, sorry sorry sorry, నేను చెప్తున్నామండి.
Cut sari lucky customer
ఓకే, ఎవరండి?
అను 143 అని ఉందండి ఇన్స్టా అది యూట్యూబ్ ఐడి మీద.
ఓకే, కంగ్రాట్స్.
దాని మీద మీకు కంగ్రాచులేషన్స్ అండి. అలానే మీకు కింద నేను కామెంట్లో కూడా పెట్టాను. మీరు కనుక ఆ వీడియోని మళ్ళీ కనుక మీరు రీసెంట్ చూసుకున్నట్టయితే మీరు కింద కామెంట్లో ఉంటుంది, మేడం లక్కీ కస్టమర్ మీరే, మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి అనేసి మెసేజ్ కూడా ఉంది ఆ వీడియోలో. ఒకసారి మీరు ఆ వీడియోలోకైనా వెళ్ళి చూసి ఆ స్క్రీన్ షాట్ అను 143
అను 143. ఏమండి, లక్కీ కస్టమర్ ఐడి వచ్చేసరికి అను 143 అనమాట. కాబట్టి ఆ సిస్టర్ ఎవరో మీరైతే మమ్మల్ని కాంటాక్ట్ అయిపోతే మేమైతే వెంటనే మీకు ఒక మంచి సర్ప్రైజింగ్ గిఫ్ట్ మీ బ్రదర్.
గిఫ్ట్ ఏంటి అది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. అంటే మీ పేరు చెప్పి ఇద్దాము అన్న ఉద్దేశంతో నేను మీ గిఫ్ట్ ఏంటని ఇక్కడ నేను చూపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో చూపించి మీకు నేను డిస్పాచ్ అనేది చేస్తాను. లేదు మీరు కనుక ఒకవేళ నియర్ బై వాళ్ళు అనుకోండి, నేను ఆ టైంలో చెప్తాను, మీరు షాప్ విజిట్ చేసి లైవ్లో వీడియోలోనే తీసుకుంటారు కానీ గిఫ్ట్ అనేది
ఓ సూపర్ అసలు ఇది ఇంకా అసలు. సో కానీ ఏదేమైనా మీరు త్వరగా కాంటాక్ట్ అయితే మేము హ్యాపీగా ఫీల్ అవుతామండి. కాబట్టి వీడియో ఎండ్ నేను పని చేస్తాను, తమ్నైల్ మీద వీడియో ఎండింగ్ మాత్రం మిస్ కాకుండా చూడండి అని చెప్పి నోట్ చేసి పెడతాను. కాబట్టి అప్పుడు ఎండింగ్ తప్పకుండా చూస్తారు. అప్పుడు ఆ పేరు గల వాళ్ళు వెంటనే మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతారు. నిజంగా చెప్తున్నా, మీరు త్వరగా కాంటాక్ట్ అయితే మేము మనస్ఫూర్తిగా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇదైతే గమనించండి. స్క్రీన్ షాట్ ఏమైనా తీసారండి?
తీసాను మేడం.
చదవమంటారా? ఓకే, అను 143 విశ్వ వ్లాగ్స్ అంట. అండ్ వారు ఏం పెట్టారంటే, విషయం ఏంటంటే వీడియోస్ చూస్తూనే ఉన్నా అండ్ 1015 రూపాయలు శారీ అంటే మధ్యతరగతి వాళ్ళకి కొనుక్కోవడం కష్టము. కానీ మనోళ్ళు ఎప్పుడూ అందరూ 100% కొనుక్కునే విధంగా ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకి మంచి లాభాలు వచ్చేలాగా, రిటైల్ వాళ్ళకి ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి రీజనబుల్ రేట్లో మంచి క్వాలిటీలో ఇచ్చే best shop, 100% super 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 అన్న అని రాశారు. మీరు రిప్లై కూడా ఇచ్చినట్టున్నారు.
వాళ్ళు ఎవరు ఇచ్చాను, నా రిప్లై కూడా ఇచ్చాను.
Okay okay,
వాళ్ళు చెప్పడం కూడా ఏంటంటే మనోళ్ళు అంటే ఇక వాళ్ళు అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియదు. అంటే చెప్పాలంటే వాళ్ళ సొంత అన్నలాగా సొంత తమ్ముళ్ళని వాళ్ళు రిలేషన్లో చెప్పారు నాకు. మనోళ్ళు 1000 రూపాయలు 1500 రూపాయలు చీరని ఇలా ఇస్తున్నారు అని నేను అక్కడ కనెక్ట్ అయ్యానండి.
congrats.
అంటే మీరు వాళ్ళకే ఎందుకు ఇచ్చారన్నదని చెప్తున్నాను. అక్కడ మనోళ్ళు అన్నది నాకు పడిపోయింది. నేను అందుకోసం స్పెషల్గా వాళ్ళకి ఇచ్చాను. ఓకేనా, వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీరు కనుక కాంటాక్ట్ అయితే మీకు నెక్స్ట్ వీడియోలో ఆ గిఫ్ట్ అనేది ఏంటి అని చూపిస్తాను.
Okay,
లేదు మీరు ఒకవేళ కనుక నియర్ బై అనుకోండి, మీరు ఒకసారి షాప్ విజిట్ చేస్తే లైవ్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేసి మీకు ఇస్తాము.
మీతో హ్యాపీగా షేర్ చేసుకుంటాము అది ప్లాట్ఫామ్ ని, మాకు అప్పుడు ఇంకా హ్యాపీ అనమాట. కానీ రాలేకపోతే మాత్రం మీరు ఫస్ట్ ముందు మమ్మల్ని కాంటాక్ట్ అయిపోండి. వెయిట్ చేస్తూ ఉంటాం మా ఫోన్ మీ నుంచి ఎప్పుడు రింగ్ వస్తుందా అని చెప్పేసి. ఇప్పుడు నెక్స్ట్ వీడియో 250, 250లోకి అయితే మనం వెళ్తున్నాం అనమాట. రియల్లీ అండి, రియల్లీ మీరు ఇచ్చే సపోర్ట్, మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్, మీరు ఇచ్చే లవ్, మీరు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఇలానే కంటిన్యూ అవ్వాలి. ఇంకా చాలా పెద్ద జర్నీ అయితే మనం అభయాంజనేయ వారితో చేయాలండి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మన తరపు నుంచి మీరు కూడా అలానే విష్ చేసి మమ్మల్ని అయితే ముందుకు తీసుకెళ్ళండి. నెక్స్ట్ 250 వీడియోతో మీ ముందుకైతే చాలా త్వరగా వస్తాను. ఎందుకంటే మీకు షేర్ చేయాల్సిన కలెక్షన్ బోల్డ్ అంత ఉందన్నమాట. సో ప్రెజెంట్ అయితే బై ఫ్రెండ్స్.